Hello dear friends, రేపు అత్యంత శక్తివంతమైన పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అమావాస్య. ఈ రోజు ఈ అమావాస్య రోజున మీరేది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అంత పవర్ఫుల్ అన్నమాట. అలా ఈ భూమి రీఫ్రెష్ గురవుతుంది అనమాట. చాలా మంది చూడండి ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు రోడ్ల మీద, మనకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. అంటే అంత పవర్ ఈ రోజున జనరేట్ అవుతుంది. ఈ భూమి అనే గ్రహం కుదుపులకి గురవుతుంది. అమావాస్య రోజున సముద్రం ముందుకు వస్తుంది. అది కళ్ళుప్పు కింద మడిలు కట్టి ఆ పవర్ఫుల్ యొక్క సాల్ట్ ని మనం కొన్ని రెమెడీస్ కు ఉపయోగించడం జరుగుతుంది. ఈ భూమి ఈ అమావాస్య రోజున నూట యాభై సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి ఈ అమావాస్య అత్యంత పవర్ఫుల్. ఇది శుభాన్నే ఇస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. తెలియక ఏవేవో చెప్తుంటారు, కాదు. ఈ పవర్ ని మీలోని అంతులేని మేధస్తో కలిపి మీకు కావలసిన కోరికల మీద దృష్టి పెట్టాలి. ఎలాగో తెలుసుకుందాం. నా పేరు హోఓపోనోపోనో ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జనవరి ఇరవై ఐదో తారీఖున కోటీశ్వర్లు అయ్యే క్లాస్. రిచ్ రిచ్ గా మనం ఎదగటానికి ప్రపంచంలోకి ఆ ఇన్వెస్ట్మెంట్ ని, డబ్బుని ఎలా ఆకర్షించాలి, కోరుకున్న పదవి కానీ, కంపెనీలో ఒక సీఈఓ కానీ, ఒక సినిమా యాక్టర్ కానీ, ఒక రాజకీయ నాయకులు కానీ, ఇంకా అప్పుల నుంచి బయటపడటమే కానీ, మనం ఒక కంపెనీ పెట్టి బిజినెస్ ని ఆకర్షించడం కోసం లాభాల బాటలో వెళ్లేలాగా ఒక బిల్గేట్ లాగా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలుగా ఎదిగే హక్కు కూడా మనకి ఉంది. చాలా మంది భయంతో గొప్ప గొప్ప వాళ్ళ స్థాయికి మనం ఎందుకు వెళ్తామంటూ వాళ్ళని వాళ్ళని నెగిటివ్ గా మాట్లాడతారు. ఆ నెగిటివ్ ఏం చేస్తుంది? ఇంకా కిందకు వెళ్ళిపోయేలా చేస్తుంది. ధైర్యాన్ని ఇవ్వదు. లోపల ఉన్న అంతులేని యొక్క జ్ఞానాన్ని వెలికి తీసేలాగా ఆలోచనలు రావు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఇలాంటి అద్భుతమైన క్లాస్ కి ఆ బ్లాక్స్ ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నాయని రిమూవ్ అయిపోయి మనం కోరుకున్న విధంగా ఈ ప్రపంచంలో ఎదగటానికి ఆటంకాలు తొలగించేటటువంటి అద్భుతమైన క్లాస్ లో ఎలా ఆకర్షించాలి ఆ విశ్వాన్ని, ఒక పెద్ద పెద్ద సంపన్నులుగా మనం కూడా ఎదగాలంటే ఆ యొక్క కోరికలను విశ్వంలోకి ఎలా వదిలిపెట్టాలని ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది. పర్సనల్ గా మాట్లాడి విడివిడిగా రెమెడీస్ ఇచ్చి వాళ్ళ సమస్యలు విని పరిష్కారాలు ఇవ్వటం జరుగుద్ది. లిమిటెడ్ పీపుల్స్ మాత్రమే తీసుకోవటం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జనవరి ఇరవై ఐదో తారీఖు బెంగళూరులో జరిగే స్టార్ హోటల్లో క్లాస్ కి ముందుగా మీరు బుక్ చేసుకోవాలి. అదే విధంగా మనం ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున హైదరాబాద్ లో ఈ కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. గొప్ప వాళ్ళం అవ్వాలి, కోరుకున్న ఆ ఖరీదైన విల్లా పొందాలి, ఆ లగ్జరీ కార్ను పొందాలి, ఈ ప్రపంచంలో ఈ దివ్యమైన భూమి మీద సంపన్నులుగా జీవించాలి, సంపన్నుల జాబితాలో మనం కూడా చేరాలి. అది ఎలా సాధ్యం?
ఎలాంటి థాట్స్ ని పంపించాలి. ఒక సాఫ్ట్వేర్ ని కనిపెట్టి కొన్ని వేల కోట్లకు అమ్ముతున్నారు. అది ఎవరి ద్వారా వచ్చింది? శరీరం ద్వారా పనిచేస్తే రాలా, మైండ్ తో ఆలోచిస్తేనే క్రియేటివిటీ బయటకు వచ్చింది. అతిపెద్ద కంపెనీ కార్లలో ఈ సాఫ్ట్వేర్ ను ఉపయోగిస్తారు టూల్స్ కి, ఆ ఇంజిన్ కి అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించడం, పెద్ద పెద్ద ఏసీ బస్సుల్లో, అడ్వాన్స్డ్ పెద్ద పెద్ద లగ్జరీ విమానాల్లో, ఇంకా అనేక విధాలుగా ఫోన్లలో సాఫ్ట్వేర్ ని కొత్తగా అడ్వాన్స్డ్ గా కనిపెడుతున్నారు. అది వేల కోట్లకు అమ్ముతున్నారు. సో కష్టపడితే ఏమొస్తుంది? కూలి వస్తుంది. బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా, ఒక సెలబ్రిటీగా, ఒక హీరోగా పాలిటిక్స్ లో కానీ బిజినెస్ లో కానీ దూసుకుపోయే ఆ అద్భుతమైన జ్ఞానాన్ని వెలికి తీసే కార్యక్రమమే ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ భయంతో మరుగున పడిపోతుంది అది. ఆ యొక్క రా మెటీరియల్ కి ఒక కొలిమిలో ఆ బంగారాన్ని కాల్చి ఆ విధంగా అందమైన నెక్లెస్ కి ఎలా తయారు చేస్తారు, ఎన్ని దెబ్బలకి గురైతే అది తయారవుతుంది. మనిషిలో లోపల దాగి ఉన్న అంతులేని జ్ఞానాన్ని వెలికి తీయటానికి ఒక గురువు కావాలి. ఎందుకంటే తన భయంతో తనకి ఏది చేపట్టాలన్న భయం వచ్చేస్తుంటుంది, ఆ స్టేజ్ ఫియర్ వచ్చేస్తుంటుంది, దేని మీద దృష్టి పెట్టలేరు. పెట్టకపోవటం కారణం బ్లాక్స్, నెగిటివ్ బ్లాక్స్ కొండలాగా పెరిగిపోయింది. ఎందుకు? తను చూసింది ఎక్కడైతే భయంతోనో ఫెయిల్యూర్స్ ఏవో ఎవరో చనిపోవటమో ఇంకేదేదో లాభాలు కాకుండా నష్టాలు పాలైపోవటం ఇవన్నీ చూసి దాన్ని నమ్మి ఆ బ్లాక్స్ ఏర్పడతాయి. డబ్బు మంచిది కాదని, అంత కెపాసిటీ నాకు లేదని, అంత ధైర్యం నాకు లేదని, ఇవన్నీ కూడా ఆ బ్లాక్స్ కింద ఏర్పడిపోయి ఆ వ్యక్తిని ఎదగనీయకుండా చేస్తుంది. అట్లా ఆ డేలో త్రీ టైమ్స్ హీలింగ్ తో పాటు పర్సనల్ గా మాట్లాడి సమస్యలకు పరిష్కారాలు ఇచ్చి ఆ ఇన్వెస్ట్మెంట్ ని ఎట్లా ఆకర్షించాలి, ఆ స్థాయికి ఎదగటానికి ఎలాంటి affirmations, visualizations, advanced Ho'oponopono creation book లో ఇంకా అడ్వాన్స్డ్ టూల్స్ కొన్ని చెప్పడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున ఆదివారం సికింద్రాబాద్ లో జరిగే స్టార్ హోటల్కి ముందుగా బుక్ చేసుకోవాలి. మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. ఒక్కరికే విడిగా సెలబ్రిటీ అవటానికి, వ్యాపారవేత్త అవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, మ్యారేజ్ కోసం, దేనికైనా సరే మనం విడివిడిగా కూడా ఫేస్ టు ఫేస్ కూర్చుని వాళ్ళకి మాత్రమే పర్సనల్ గా బిజినెస్ క్లాసు, ఇంకా ఏం అవ్వాలనుకుంటున్నారో ఆ స్థాయికి వెళ్ళటానికి కావాల్సినటువంటి అతిపెద్ద ఎంఎన్సీ కంపెనీలో ఎక్కువ ప్యాకేజీతో వచ్చే ఆ జాబ్ని ఆకర్షించడం దగ్గర నుంచి ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా మనం అనుకున్న స్థాయికి చేర్చడానికి ఈ క్లాసెస్ అనేవి, బిజినెస్ క్లాసెస్, కోటీశ్వర్ల క్లాసెస్ చాలా ఉపయోగపడతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోవాలి. పర్సనల్ క్లాసులు కానీ, బిజినెస్ క్లాసులు కానీ, ఏదైనా కానీ. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే పద్దెనిమిదవ తారీఖు ఆదివారం, ఈ రోజు ఈ అమావాస్య రోజు, నూట యాభై సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ రోజు అత్యంత శక్తివంతమైంది. ఈ రోజు భూమి అనేది కుదుపులకు గురవుతుంది, రీఫ్రెష్ అవుతుంది. ఈ రీఫ్రెష్ అయినప్పుడు ఏమవుతుంది? ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయి. ఆ ఎనర్జీని మనం ఉపయోగించుకోవాలి. బయట ప్రపంచంలో ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన ఆలోచనలు అనేవి ఎంత గొప్పగా ఆలోచించాలో, మీరు ఏం కోరుకుంటున్నారో ఈ రోజున ఆ కోరిక పట్ల విపరీతమైన కాంక్షని పెట్టాలి. మౌనంగా ఉండిపోయి ఆ మౌనంలో మీరు విజువలైజేషన్ లో రేపటి భవిష్యత్తున ఎలాంటి జాబ్ కోసం మీరు ట్రై చేస్తున్నారు, ఇంకా మీరు డబ్బుని ఎలా కోరుకోవాలి, ఆరోగ్యాన్ని ఎలా కోరుకోవాలి, ఒక అందమైన ఇంటిని మీరు సొంతం చేసుకోవాలంటే మీ ఆలోచనలు ఆ ఇంటి మీదకి నిరంతరం ఫోకస్ అయ్యాలి. ఆ ఇంట్లో ఉన్న వస్తువుల పట్ల, ఇంటీరియర్ పట్ల, పెయింట్ల పట్ల, ప్రకృతి పట్ల, పువ్వుల మొక్కల పట్ల, గేటు పట్ల, ఇంటి మీద ఉన్న పేరు పట్ల మీ సొంతమని ఆలోచనలను ఆ డాక్యుమెంట్స్ తో సహా సృష్టిస్తూ లోపల ఈ అమావాస్య రోజున విశ్వంలోకి వదిలిపెట్టాలి. భయాన్ని తీసేయాలి. చక్కగా ఫ్రెష్ అయ్యి ఇంటిని ముందుగానే శుద్ధి చేసుకుని సాంబ్రాణి వేసి మీరు ఈ జవాది పొడిని మీరు రాసుకుని ఈ రోజున చక్కగా మీరు సువాసన తీసుకోవటం ద్వారా నెగిటివ్ మీ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. సో పెద్దవాడి చేత అమ్మ, అమ్మమ్మ, నానమ్మ ఇట్లాంటి వాళ్ళు, అక్కయ్య, మీకంటే పెద్దవాడి చేత ఈ రోజున దిష్టి తీపిచ్చేసుకుని మీరు చక్కగా, దిష్టి అంటే ఒక కళ్ళుప్పుతోనే కాదు, తెల్లగుడ్డలు ఒక మూడు ఒత్తులతో కూడా ఒక సన్నని ఊస మీద నువ్వుల నూనెలో వాటిని కొంచెం నానబెట్టి, సో ఎక్కువగా అనారోగ్యం గురయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలా మంది. సో ఈ రోజున అలా దిష్టి తీయటం కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట. సో ఇంటికి గుమ్మడికాయ కట్టడం కూడా ఆ ఇంటికున్న దోషం అంతా తీసేసుకుంటుంది అనమాట. అంటే నరదిష్టి, మీరు బాగుంటారు, కళగా ఉంటారు, చూడంగానే నరదిష్టి తగులుతుంది. ఆ బూడిద గుమ్మడికాయ కట్టడం ద్వారా దాని మీదకి వెళ్ళిపోయి అది కుళ్ళిపోతుంది. ప్రకృతి ఇచ్చిన వరం అది. ఇవన్నీ మనం ఉపయోగించుకున్నప్పుడు ఆ మనుషుల మీద పడుకోకుండా ఈ జవాది పొడి కూడా మనం కొంచెం వాసన చూసి అమ్మాయిలతో బొట్టు పెట్టుకుని చక్కగా ఫేస్ రాసుకోవటమో, మీరు రాసుకునే కోరిక క్రియేషన్ బుక్ కి కొంచెం చల్లటమో, అఫర్మేషన్ బుక్ మీద కొంచెం చల్లటమో అటు పెట్టుకోవటం, కొంచెం ఇది వాసన చూడటం ద్వారా మీ కోరికలను మరింత బలంగా, మరింత ఇష్టంగా ఆ విశ్వంలోకి సూటిగా వెళ్ళేలాగా ఈ ఎనర్జీ అంతా మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. చాలా కాలం నుంచి జాబ్ రావట్లేదు. మనం ఏం చేయాలి? దిగులుతో దీనంగా ఏలాడుతూ నాలో టాలెంట్ లేదా, లేకపోతే కంపెనీలో జాబ్స్ లేవో బయట అంటూ ఉంటారు. ఉన్నాయి, చాలా చాలా మంచి జాబ్స్ ఉన్నాయి. కాకపోతే ఆ టాలెంటెడ్ పర్సన్ వాళ్ళకి కావాలి. ఆ విశ్వంలోకి మీ ఆలోచనలు పంపించాలి. నేను ఏ కంపెనీకి సీఈఓగా అతిపెద్ద విలువైన వ్యక్తిగా పనికి వస్తానో ఆ కంపెనీ యాజమాన్యం నన్ను గుర్తించేలాగా, ఆ ఇంటర్వ్యూకి నేను వెళ్లేలాగా, అవన్నీ ప్రిపేర్ చేసుకున్న నాలోని టాలెంట్ అంతా అక్కడ ప్రదర్శించేలాగా నాకు గొప్ప ఆశీస్సులు ఇస్తావు. Thank you universe. Raphael angel పంపించి నేను అక్కడ అద్భుతంగా ప్రదర్శించేలాగా నా టాలెంట్ని అడ్డుకుంటున్న చెడుని తీసేస్తావు, thank you Raphael Angel అంటూ ఒక జాబ్ కోసం. అట్లా చాలా కాలం నుంచి అప్పులు తీరట్లేదు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఆ అప్పులు తీరిపోవటానికి మీరు మనం ఆల్రెడీ చూపించిన క్యాండిల్ ఉంది కదా, సో యూనివర్స్ గుర్తుతో కూడుకున్న క్యాండిల్, ఈ క్యాండిల్ ని మనం ఈ రోజున ఈవినింగ్ కు మీరు వెలిగించవచ్చు ఫ్రెష్ అయిన తర్వాత. సో దీన్ని ఒక పది నిమిషాల పాటు మీరు ఈ క్యాండిల్ ని ఇక్కడ యూనివర్స్ గుర్తు వేసాం కదా మనం, ఆ గుర్తు మీ వైపు ఉండేలా చూడాలి. నేను మీకు చూపిస్తున్నాను, మీ వైపు ఉండేలా చూసి కొద్దిసేపు వెలిగించి మీ కోరికలన్నీ కూడా చెప్పుకొని ఆ క్యాండిల్ వెలుతురులో మీకు రాసి రావాల్సిన అఫర్మేషన్ కూడా రాసుకోవచ్చు నైట్. సో పగలైతే ఇంటినంతా శుద్ధి చేసేసుకుని ముందుగానే చాలా క్లీన్ గా మీరు స్నానం చేసి దిష్టి తెప్పించేసుకుని బయటికి వెళ్లకుండా మాక్సిమం ఈ రోజు ఇంట్లోనే ఉండటానికి అమ్మాయిలు అమ్మాయిలు ఎందుకంటే తల స్నానం చేస్తారు, ఆ తల వెంట్రుకలు గాల్లో ఇట్లా ఎగురుతూ ఉంటాయి గాలికి. సో బయటికి వెళ్ళకపోవటం శ్రేష్టం ఈ రోజు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున అమ్మాయిలు తలస్నానం చేసిన తర్వాత ఇంటి నుంచి ఆరు బయటకు తిరగటం గాని, బయటికి ఇంట్లు దాటి పొలిమేరలు దాటి వెళ్ళటం గాని ఇట్లాంటివి చేయకపోవటం ద్వారా మీ కోరికల మీద దృష్టి పెట్టడం ద్వారా మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఎందుకంటే శక్తివంతమైనటువంటి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవునప్పుడు ఆ రిలీజ్ లో నుంచి ఆ రిలీజ్ లోకి మీ ఆలోచనలను యాడ్ చేయాలి. యాడ్ చేసినప్పుడు ఆ శక్తివంతమైనటువంటి ఆ ఎనర్జీ విశ్వంలోకి వెళుతుంది. సో అప్పు తీరిపోయినట్టుగా ఎంతమందికి అప్పులు ఉన్నారో కళ్ళు మూసుకుని ఈ క్యాండిల్, యూనివర్స్ క్యాండిల్ గుర్తుతో ఉన్నది వెలిగించి రాఫెల్ ఏంజల్ ని కోరుకుంటూ thank you Raphael angel, thank you Nitika angel. ఏదైతే నేను ఇబ్బంది పడుతున్నానో చాలా కాలం నుంచి ఆ అప్పు అనే సమస్యలు వాటన్నిటి నుంచి నాకు విముక్తి కలిగిస్తారు మీరు, మిమ్మల్ని నమ్ముతున్నాను. Thank you, thank you universe, నాకు రాఫెల్ ఏంజల్ ని నితికా ఏంజల్ ని పంపించి ఈ సమస్య నుంచి నన్ను గట్టెక్కించినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ మీరు ఆ విజువలైజేషన్ లో ఆ సమస్య ఏది, ఎవరెవరికి అప్పున్నారు, ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నట్టు మీరు సినిమా సృష్టించాలి. వాటన్నిటికీ క్లియర్ చేసేసి చాలా హాయిగా మీరు thank you universe, వీటన్నిటి నుంచి నాకు విముక్తిని కలిగించావు, thank you నాలోని దైవశక్తి, thank you money, thank you Raphael angel, thank you Nitika angel, thank you garden angels అంటూ ప్రేమతో ఆ రిలీఫ్ ని చూడాలి రోజు మొత్తంలో ఎక్కువ సార్లు. మీరు కుదిరితే మీరు ఐదు ఇంటూ యాభై ఐదు టెక్నిక్ కూడా రాసుకోవచ్చు ఈ రోజు. ఎందుకంటే శక్తివంతమైన ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అంటే ఏంటి, ఐదు రోజుల పాటు ఒక పేజీలో లేదా రెండు పేజీలు పడుతుందో యాభై ఐదు సార్లు మీరు ఎవరికైతే అప్పున్నారో ఆ వ్యక్తి పేరు రాసి అతనికి నేను చెల్లించేశాను total amount, thank you universe అని అదే వాక్యాన్ని యాభై ఐదు సార్లు. లేదు మీకు జాబ్ కావాలి, ఏ కంపెనీలో కావాలో కంపెనీ పేరుతో సహా అందులో రోల్ ఏంటి, అలా నేను సులభంగా జాబ్ పొందాను, thank you universe, Raphael angel పంపించి అక్కడున్న నెగిటివ్ అంతా తీసేసి నాకు జాబ్ వచ్చేలా చేసావు, thank you అనే వాక్యాన్ని యాభై ఐదు సార్లు అట్లా ఐదు రోజుల పాటు.
సో అనారోగ్యకరంగా ఉన్నారు, ఈ క్యాండిల్ వెలిగించి thank you universe అంటూ మీరు అఫర్మేషన్ కూడా రాసుకోవచ్చు. ఆరోగ్యకరంగా నన్ను తిరిగి పునఃసృష్టి చేసినందుకు thank you universe, thank you నాలోని దైవశక్తి, thank you Raphael Angel. నాకు అనారోగ్యకరంగా నన్ను పట్టి పీడిస్తున్న ఈ నెగిటివ్ అంతా కూడా నీ శక్తితో, నీ గోల్డెన్ కత్తితో ఆ నెగిటివ్ ని అంతం చేసినందుకు thank you so much అంటూ అది కూడా మీరు చెప్పాలి. అట్లా ప్రేమతో మీరు ఈ రోజంతా చిరునవ్వుతో మీకోసమే కేటాయించుకోండి, మీ కుటుంబం కోసమే కేటాయించండి. అనవసరంగా ఎటు బయటికి వెళ్ళటాలు తిరగటాలు చేయబాకండి. ఎందుకంటే మీరు ఒక గురువు దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా విశ్వాన్ని కోరుకుంటా ఉండొచ్చు. ఒక మంచి పని కోసం ఈ రోజు ఉపయోగించుకోండి. ఎందుకంటే ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఈ రోజు అద్భుతమైన ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అత్యంత శక్తివంతమైన ఈ రోజున మీరు ఏది కోరుకుంటే అది నిజమవుతుంది. పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో మీరు చేసి మీ కోరికలు అన్ని కూడా నెరవేరటానికి పదే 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 ఈ రోజు ఉదయం నుంచి రాత్రి దాకా నూట ఎనిమిది సార్లు విశ్వానికి thank you చెప్పండి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, thank you universe అనే వాక్యాన్ని నూట ఎనిమిది సార్లు. అలాగే రాఫెల్ ఏంజల్ని ఎక్కువ సార్లు చూడండి. ఆ శక్తికి ఈ నెగిటివ్ శక్తులన్నీ కూడా పారిపోతాయి. ఆ రాఫెల్ ఏంజల్ ఫోటో చూసి మళ్ళీ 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 కోరుకోండి, నువ్వు నాకు సహాయం చేశావు, నా పక్కనే ఉన్నావు, thank you Raphael angel, thank you Nitika angel, thank you universe, guardian angels ని పంపించి నా సమస్య నుంచి నాకు ముక్తి కలిగించి కొత్త జీవితాన్ని ఇచ్చినందుకు thank you universe అంటూ మీకు మనీ ఎంత కావాలో ఆ మనీ అందినట్టు ఆ మనీ ఇమేజెస్ ని మైండ్ లో చూడాలి. పదే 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 చూడాలి. నిరాశగా ఉండకూడదు. ఈ రోజు హుషారుగా ఉండాలి, మౌనంగా ఉండాలి. మౌని అమావాస్య రోజున మీ కోరికలను పదే పదే రోజు మొత్తంలో మీకోసమే సమయాన్ని కేటాయించండి. రాత్రి నిద్రపోయేంత వరకు ఫోన్లు కూడా మాట్లాడకుండా తక్కువ మాట్లాడుతూ, అవసరమైతేనే మాట్లాడుతూ మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మీ ఆరోగ్యం కోసం, మీ కుటుంబం కోసం, మీ రేపటి భవిష్యత్తు కోటీశ్వరులుగా ఉండడం కోసం మీకు ఏం కావాలో అవన్నీ పొందినట్లుగా thank you చెప్తూ కుదిరితే ఈ రోజు మనం దానం చేయాలి. శక్తివంతమైన అమావాస్య రోజున పితృదేవతలు మీరు వండుకున్న ఆహారాన్ని ఆరు బయట వాళ్ళకి పెట్టాలి. ఆ పక్షులు తీసుకుంటే వాళ్ళు ఆత్మ సంతృప్తి చెందుతారు. మీ కోరికలు నెరవేరాలని వాళ్ళు కూడా మిమ్మల్ని దీవిస్తారు. సో ఏడవకుండా ఆ పితృదేవతలు అంటే చనిపోయిన మన వాళ్ళ కోసం వాళ్ళకి ఇష్టమైన ఆహారాన్ని వండి బయట కాకులని అటు ఆరు బయట పెట్టాలి. పెట్టినప్పుడు అవి తీసుకున్నప్పుడు వారి పేరుతో మీరు పెట్టడం ద్వారా వారి ఆత్మ శాంతించి మీ కోరికలు నెరవేరే దానికి వాళ్ళు కూడా మనకి కృషి చేస్తారు అన్నమాట. ఇట్లాంటి రోజున దేని గురించి అయినా సరే మీరు వర్రీ అవ్వకుండా, మీ ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నా సరే దాన్ని ఒప్పుకోకుండా మీరు రివర్స్ ఆలోచించాలి. ఎందుకంటే ఈ శక్తివంతమైన రోజున మీరు ఏది కోరుకుంటే అది నిజమవుతుంది. అట్లా మీ కుటుంబంలో ఈ రోజున అద్భుతాలు జరగాలని ఈ శక్తివంతమైన అమావాస్య రోజున అనంత విశ్వశక్తి గార్డియన్ ఏంజల్స్ ని పంపించి మీ కుటుంబంలో ఉన్న దరిద్రము, నెగిటివ్, అసంతృప్తికరంగా, అనారోగ్యంగా ఉన్నటువంటి ఆ మొత్తాన్ని తీసేసి వెలుగులు నింపాలని, మీ జీవితాల్లో ఆనందాలు, ఆరోగ్యం, యవ్వనం, అష్టైశ్వర్యాలు సమస్తం మీరు పొందాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వమేధస్సుని ఒక విశ్వగురుగా ప్రత్యేకంగా ప్రేమతో మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.